అందరికీ నమస్కారం అండి. నేను మీ Kalpana. Welcome to K S kitchen. ఈరోజు నేను దోసకాయ పచ్చడి చేశానండి. ఈ ప్రాసెస్ చాలా సింపుల్. ఇది నేను పచ్చిమిర్చితో చేశానండి. ఎండుమిర్చి కూడా వేసుకొని చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. దానికోసం నేను రెండు దోసకాయలు తీసుకున్నాను, పది నుంచి పదిహేను పచ్చిమిర్చి తీసుకున్నాను, కల్లుప్పు, జీలకర్ర, వెల్లుల్లి రెమ్మలు, చింతపండు తీసుకున్నాను. దోసకాయలు విత్తనాలు తీసుకున్నానండి. మీకు కావాలనుకుంటే విత్తనాలతో సహా వేసుకోవచ్చు. ఇవి కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు బాండిల్ పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. ఇది వేడెక్కిందండి. పచ్చిమిర్చి వాడ్చుకుంటున్నాను. ఇవి దోరగా వేయించాక జీలకర్ర వేసుకుందాము. వన్ మినిట్ వేగాక ఇందులోని చింతపండు, వెల్లుల్లి రెమ్మలు కూడా వేసేసుకున్నాను. వేగాయండి, తీసి పక్కన పెట్టుకుందాము. ఇది మిక్సీ వేసేసుకుంటున్నాను. ఇందులో సరిపడినంత ఉప్పు వేసుకుందాము. పచ్చిమిర్చి మిక్సీ వేసుకున్నానండి. ఇప్పుడు దోసకాయ ముక్కలు కూడా ఇందులో వేసేసుకుందాం. ఇది మిక్సీ పట్టేస్తాను. పట్టేసానండి. ఇది మీకు కావాలంటే కొద్దిగా కచ్చాపచ్చాగా కూడా మిక్సీ వేసుకోవచ్చండి. మిగతా ముక్కలు కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని పోపు వేసుకుందామండి. అదే బాండల్లో మరో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఓ స్పూన్ ఆవాలు వేసుకుందాము. వెల్లుల్లి రెమ్మలు వేసుకున్నాను, ఎండుమిర్చి, ఆనియన్. ఇది వేగింది. ఇందులో రెండు కరివేపాకు రెమ్మలు వేసుకున్నాను, ఓ స్పూన్ పసుపు వేసుకున్నాను. పచ్చడి ఇందులో వేసేసుకున్నాను. ఇది జస్ట్ వన్ మినిట్ వేయించితే చాలండి, ఎక్కువ వేగకూడదు. అంతేనండి, అయిపోయింది, రెడీ. ఇప్పుడు స్టవ్ ఆపేస్తాను. అంతేనండి, చాలా సింపుల్గా రెడీ అయిపోయింది కదా. ఇది సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. అంతేనండి, చూసారా, పుల్ల పుల్లని కమ్మ కమ్మని దోసకాయ పచ్చడి రెడీ. చాలా సింపుల్ అండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.